త్వరలోనే మావోయిస్టులను ఏరివేస్తామన్నది కేంద్రం మాట. ఆ దిశగా ఆపరేషన్ కగార్ ఉధృతంగా సాగుతోంది. అంతేకాదు, ఆధునిక టెక్నాలజీ సాయంతో దండకారణ్యంలో మరింత ముందుకెళ్తున్నాయి బలగాలు. ఇంతకీ ఏంటి ఆధునిక టెక్నాలజీ, కేంద్రం వ్యూహం ఏంటి, ఎవరి లక్ష్యంగా కీలక ఆపరేషన్ సాగుతోంది, ఒకసారి చూడండి.
ఎన్టీఆర్ఓ ప్రస్తుతం chhattisgarh లో ఏరివేతలో కీలకంగా పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని సంస్థ నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. ఇదో నిఘా సంస్థ. దేశ భద్రతా వ్యవహారాలకు సంబంధించిన కీలక సమాచారాన్ని ఎప్పటికప్పుడు సేకరించి ప్రభుత్వానికి అందించడమే ఎన్టీఆర్ఓ పని. ఇందుకోసం భూమి నుంచి 15,000 అడుగుల ఎత్తులో సంచరించే శాటిలైట్స్, డ్రోన్ల ద్వారా ఛాయాచిత్రాలను తీస్తూ ఎప్పటికప్పుడు విశ్లేషించడమే ఎన్టీఆర్ఓ కీలక విధి. ఆపరేషన్ కగార్లో భాగంగా ప్రస్తుతం ఎన్టీఆర్ఓ సహాయక సహకారాలను యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో పాల్గొంటున్న భద్రతా దళాలు తీసుకుంటున్నాయి. ఒడిశా chhattisgarh సరిహద్దుల్లోని గరియాబంద్ దగ్గర జనవరిలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి చనిపోయాడు. ఆ సమయంలోనే యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో ఎన్టీఆర్ఓ పాత్ర తొలిసారిగా బయటకొచ్చింది. ప్రతి ఏటా వేసవిలో అడవుల్లో భద్రతా దళాల దూకుడుకు అడ్డుకట్ట వేసేందుకు మావోయిస్టులు టాక్టికల్ కౌంటర్ అఫెన్సివ్ క్యాంపెయిన్ TCOA పేరుతో దాడులు చేస్తుంది. దీన్ని వ్యూహాత్మక ఎదురుదాడిగా చెబుతారు. అడవుల్లో కూంబింగ్కు వచ్చే భద్రతా దళాలపై అంబూష్ దాడులు చేయడం, కవ్వింపు చర్యలు చేపట్టడం ద్వారా తమకు పట్టున్న ప్రాంతాల్లోకి పోలీసులను రప్పించి మెరుపు దాడులు చేయడం TCOA విధి. వరుసగా ఎదురు దెబ్బలు తింటున్న మావోయిస్టులు ఈసారి భారీగా ప్రతీకార దాడులకు ప్లాన్ చేసే ఛాన్స్ ఉందని అనుమానిస్తున్నాయి భద్రతా దళాలు. ఈ వేసవిలో యాంటీ నక్సల్స్ ఆపరేషన్ భద్రతా దళాలు తమ పంథాను మార్చాయి. మందబలంతో చేపట్టే కూంబింగ్ ఆపరేషన్లకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించాయి. ఎన్టీఆర్ఓ సహకారంతో శాటిలైట్, డ్రోన్ డేటా ఉపయోగించుకుంటూ మావోయిస్టుల కదలికలను పసిగడుతున్నాయి. రాత్రివేళ థర్మల్ ఇమేజ్ ఫోటోలను విశ్లేషిస్తున్నాయి. రాత్రిపూట పక్కాగా వివరాలు వెల్లడించడం వీటి ప్రత్యేకత. మావోయిస్టుల కదలికలు అధికంగా ఉన్న 125 గ్రామాలు ప్రస్తుతం ఈ శాటిలైట్ నీడలో ఉన్నట్టు సమాచారం. ఇలా అన్ని రకాలుగా సమాచారం తెప్పించుకొని అదును చూసి పదును పెట్టి దాడులు చేస్తున్నట్టు తాజా ఎన్కౌంటర్ల ద్వారా తెలుస్తోంది.
తెలంగాణతో సరిహద్దు పంచుకునే బీజాపూర్, సుక్మా జిల్లాలు దక్షిణ బస్తర్ పరిధిలోకొస్తాయి. మావోయిస్టులు జనతన సర్కారు విజయవంతంగా నడిపింది ఇక్కడే. ఈ ప్రాంతంలోనే మావోయిస్టుల సాయుధ శిక్షణ శిబిరం, ఆయుధ కర్మాగారాలు, నేలమాళిగలు వెలుగు చూశాయి. Most wanted militant PLGA company 1 commander Hidma కార్యక్షేత్రం ప్రధానంగా ఈ రెండు జిల్లాలే. హిడ్మా రక్షణలోనే central regional committee, Telangana committee, దక్షిణ బస్తర్ డివిజన్ కమిటీలున్నాయి. దీంతో హిడ్మాను టార్గెట్ చేసేందుకు ఏడాదిగా భద్రతా దళాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. హిడ్మా ఆచూకీ కోసం అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ఆపరేషన్ సైతం హిడ్మాను లక్ష్యంగా చేసుకోగా పశ్చిమ Bastar division committee, PLGA company 2లు పోలీసులకు టార్గెట్ అయ్యాయి. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో జల్లెడ పడుతున్నప్పటికీ మరోసారి హిడ్మా భద్రతా దళాల కన్నుగప్పినట్టుగా తెలుస్తోంది.